శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం మార్చి రెండో తారీఖు నుంచి ఇరవై ఆరో తారీఖు మధ్యలో శుక్రగ్రహం మీనరాశిలో ప్రవేశిస్తూ అక్కడ ఉన్నటువంటి శని భగవానుడితో కలిసి సుమారుగా ఒక ఇరవై నాలుగు రోజులు ప్రయాణం చేయడం జరుగుతుంది. శుక్రుడు ఉచ్చక్షేత్రంలో చేరడం వల్ల అక్కడ మాలవ్య మహాపురుష యోగం అనే పంచమహాపురుష యోగం ఒకటి ఏర్పడటం జరుగుతుంది. అంటే ఈ యోగం కొన్ని రాసుల వారికి మాత్రమే వర్తించడం జరుగుతుంది. బట్ ఏదైనా ఒకరి యొక్క జీవితంలో వారు జన్మించిన దగ్గర నుంచి జీవితం చివరి దాకా కూడా ఎటువంటి లోటు లేకుండా, అంటే ఆహారానికి, బట్టలకి, నివాసానికి లోటు లేకుండా ఆనందంగా జీవించాలన్నా, వివాహ జీవితం సౌఖ్యంగా గడపాలన్నా, తొందరగా వివాహం జరగాలన్నా వారి యొక్క జాతకంలో శుక్రగ్రహ స్థితి తప్పనిసరిగా బలంగా ఉండవలసి ఉంటుంది. వివాహం తర్వాత సంతానం కలగడానికి కూడా శుక్రగ్రహ అనుగ్రహం తప్పనిసరిగా ఉండవలసి ఉంటుంది. అంటే భార్యాభర్తలు కలుసుకున్న తర్వాత వారికి జరుగుతున్నటువంటి ఈ కెమిస్ట్రీలో మరి సంతానం కలగాలంటే పురుషుని యొక్క శుక్రకణాలు అవి ఎంత బలంగా ఉంటే ఆ పుట్టిన సంతానం అంత బలంగా, అంత ధనవంతులుగా, నాయకులుగా చలామణి అవకాశం ఉంటుంది. కంప్లీట్గా ఒక జాతకుడికి కేవలం స్త్రీ సంతానం మాత్రమే కలుగుతూ ఉంటారు. మరి కొంతమందికి కేవలం పురుష సంతానం మాత్రమే కలుగుతూ ఉంటారు. ఈ విధంగా ఈ సంతానానికి కూడా జాతకంలో ఏర్పడినటువంటి మిగతా దోషాలతో పాటు శుక్రుని యొక్క స్థితిని బట్టి మాత్రమే సంతానం అనేది కలుగుతూ ఉంటుంది. సంతానం ఆలస్యానికి కూడా శుక్రుడే కారణమవుతుంటాడు. అలాగే స్త్రీల విషయంలో వచ్చినప్పుడు స్త్రీలు చాలా పవిత్రంగా, గౌరవప్రదంగా జీవించాలన్నా, వారి చక్కగా అందంగా ఉండాలన్నా, అంటే ఏదన్నా ఒక సినిమా పరిశ్రమలో బాగా హీరోయిన్గా రాణించాలన్నా, ఒక టీవీ రంగంలో బాగా రాణించాలన్నా, సెలబ్రిటీ రంగంలో చక్కగా రాణించాలన్నా కూడా, ఒక బ్యూటీ కాంపిటీషన్లో నెగ్గాలన్నా కూడా శుక్రుడు వారి జాతకంలో బలంగా ఉన్నప్పుడు కామన్గా వాళ్ళ జీవితంలో ఒక సెలబ్రిటీలాగా ఎక్కడికి వెళ్ళినా ఒక దేవతలాగో లేదంటే ఒక అమ్మవారిలాగో కనబడడం జరుగుతూ ఉంటుంది. అయితే ప్రధానంగా శుక్రుడు ఎవరి జాతకంలో అయినా శనితో కలిసి ఉన్నప్పుడు ఆ స్త్రీ కంపల్సరిగా ఏదో ఒక ఉద్యోగం చేయడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఆమెకి వివాహం తర్వాత భర్త గారికి బాగా కలిసి రావడం జరుగుతూ ఉంటుంది. కంపల్సరిగా శుక్రశనులు మగవాడి జాతకంలో ఉంటే అతనికి పెళ్లి తర్వాత లాభం కలుగుతూ ఉంటుంది, ఉద్యోగం చేసే భార్య రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే సినిమా పరిశ్రమలో ఎంటర్ అవ్వాలన్నా కూడా శుక్రుడు బలంగా ఉండాలంటే వృషభ రాశిలో కానీ, తులారాశిలో కానీ, మీనరాశిలో కానీ ఉన్న శుక్రుడు చంద్రుడితో కలిసి ఉన్న, శుక్రుడు గురువుతో కలిసి ఉన్న వాళ్ళు బాగా సినిమా రంగంలో రాణించగలుగుతూ ఉంటారు. అయితే శుక్రుడు సినిమా పరిశ్రమలో విలన్ కారణమవుతుంటాడు అనమాట. ఇప్పుడు వేస్తున్నటువంటి స్త్రీలు వ్యాంపుగా విలన్గా నటించిన, మరి విలన్గా వచ్చినటువంటి మోహన్ బాబు గారు, చిరంజీవి గారు వీళ్ళంతా కూడా శుక్రగ్రహ ప్రభావం వల్ల ముందుగా విలన్గా వచ్చి తర్వాత హీరోగా మారడం జరిగింది. అదే చంద్రుడు డైరెక్ట్గా హీరో మాట, సున్నిత మనస్కుడు కాబట్టి చంద్రుడు హీరోగా ఉండగా రాణించిన వాళ్ళు తర్వాత తర్వాత చాలామంది ఉండడం జరుగుతుంటుంది. బట్ ఏదైనా శుక్రగ్రహ అనుగ్రహంతో హీరోలుగా వచ్చిన వారు శాశ్వత కీర్తి కలుగుతూ ఉంటుందన్నమాట. ఎన్టీ రామారావు కానీ, చిరంజీవి గారు కానీ, తర్వాత ఎవరన్నా సరే శుక్రగ్రహ ప్రభావంతో వాళ్ళ జీవితంలో సినిమా రంగంలో ఉన్నవాళ్ళు ముందు చిన్న స్థాయి నుంచి చాలా పైకి వచ్చి వాళ్ళు చనిపోయినా కూడా వారు ఎవర్ గ్రీన్గా వాళ్ళ పేరు వెలుగుతూ ఉంటుంది. అదే చంద్రగ్రహ ప్రభావంతో వచ్చిన వాళ్ళు కొన్నాళ్ళ పాటు హీరోలుగా ఒక పది సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు చలామణి, తర్వాత కనుమరుగం కూడా జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా జీవితంలో ఆనందం కలగాలంటే శుక్రగ్రహ అనుగ్రహం తప్పనిసరి. ప్రస్తుతం శుక్రుడు మీనరాశిలో ప్రవేశించినప్పుడు ఉచ్చస్థితిలో ఉండడం జరుగుతూ ఉంటుంది. ఎవరి జన్మ జాతకంలో అయినా సరే శుక్రుడు ఉచ్చలో ఉంటే వాళ్ళకి వివాహం తర్వాత కలిసి వస్తుంది. అదే అమ్మాయిలైతే వారి జీవితంలో ఎప్పుడూ ఏడు లోటు లేకుండా హాయిగా జీవించడం జరుగుతుంటుంది. మరి ఇప్పుడు ఈ శుక్రుడు ఈ మార్చి రెండో తారీఖు నుంచి ఇరవై ఆరో తారీఖు మధ్యలో మరి సహజంగా మీనరాశిలోకి రావడం, అక్కడ ఉన్నటువంటి శని భగవానుతో కలగటం వల్ల ఎవరికి ఏ విధమైనటువంటి లాభం కలుగుతుంటుంది, ఏ రాశి వారికి ఏ విధంగా కలిసి వస్తుంది అన్న విషయాన్ని విడివిడిగా మనం మిగతా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వస్తి. ఈ వీడియోలో మనం కుంభరాశి వారికి ధనస్థానంలోకి ఉచ్చ శుక్రగ్రహం రావడం జరిగింది. ఏదైనా కుంభరాశి వారికి చాలా రోజుల తర్వాత అదృష్ట యోగం అనేది పట్టబోతుంది. అంటే వీళ్ళకి ఆల్రెడీ ఏలినాటి శని చివరి భాగంలో ఉంటూ రాశి యందు ఒక రాహుగ్రహం. ఈ రెండు కూడా ఒక తృప్తి లేని జీవితం గడపడం జరుగుతుంది కుంభరాశి వారు. ఎంత సంపాదించినా, ఎంత కష్టపడినా అది కుటుంబ అవసరాలకో, ఇతర బాధ్యతలకో, లేదంటే ఇతర వాయిదాలు చెల్లించడానికో సరిపోవడం జరుగుతుంది. స్వతంత్రంగా ఏమీ సుఖపడలేకపోవడం జరుగుతూ ఉంది గత కొన్నాళ్ళుగా. అయితే కుటుంబ సభ్యుల నుంచి కూడా సరైనటువంటి ఆదరణ లేకపోవడం, సరైన గుర్తింపు లేకపోవడం ఈ కుంభరాశి వారికి చాలా నిరాశ పడుతూ ఉంది. అంటే ఇది ఎవరికి, ఎవరైతే బాధ్యతగా ఉంటూ కుటుంబ బాధ్యతలు చేపడుతున్నారో వాళ్ళకి మాత్రమే వర్తించడం జరుగుతుంటుంది. మరి కొంతమంది కుంభరాశి వారు ఎటువంటి బాధ్యత లేకుండా సంపాదించిన ధనాన్ని తన సొంత అవసరాలకు, వ్యసనాలకు, సరదాలకు ఉపయోగించుకుంటూ ఇంకా కుటుంబం మీద ఆధారపడుతున్న వారికి ఇది పెద్దగా వర్తించదు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడూ ఉన్నా లేకపోయినా వాళ్ళ సంతోషం, వాళ్ళు జల్సా తప్ప పెద్దగా ఏం పట్టించుకోరు. సో అది ఏదో రకంగా వాళ్ళు ఏదో రకంగా అనైతికంగానో ఇంకో రకంగానో డబ్బు సంపాదించి వాళ్ళ జీవనం గడుపుతూ ఉంటారు. దానికి తగిన పనిష్మెంట్ చివరిలో రావడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఎవరైతే బాధ్యతగా ఉన్నటువంటి కుంభరాశి వారికి శుక్రుడు ధనస్థానంలోకి రావడం జరిగింది. అంటే శుక్రుడు ఈ రాశి వారికి చతుర్థ భాగ్యాధిపతిగా యోగకారకుడు. దానివల్ల శుక్రుడు ఎప్పుడైతే ధనస్థానంలోకి వచ్చి శని భగవానుడిని కలిశాడో మీరు చేస్తున్నటువంటి ఉద్యోగ ప్రయత్నాలు, మీ యొక్క ఆదాయాన్ని పెంచుకునే ప్రయత్నాలు తప్పకుండా నెరవేరుతాయి. అయితే మీతో పాటు మీ కుటుంబంలో ఇంకొకరికి, మీ భార్యక, కుమార్తెగా, పిల్లలుగా వాళ్ళు కూడా సంపాదనా పరులు అవటం వల్ల, వాళ్ళకి కూడా ఏదో ఆదాయం ఏర్పడడం వల్ల మీ కుటుంబ ఆదాయం పెరుగుతుంది. తద్వారా మీ మీద కొంత బర్డెన్ తగ్గడం వల్ల కొంతవరకు నెసరీస్కి లోటు లేకుండా జీవితం గడపడం జరుగుతూ ఉంటుంది. అయితే ఇక్కడ ఈ శని శుక్రుల కలయిక ఏంటంటే నిరుద్యోగిగా ఎవరు కూడా ఈ సమయంలో ఉండే అవకాశం లేదు. ఎప్పటి నుంచి? మార్చి రెండో తారీఖు నుంచి ఇరవై ఆరో తారీఖు మధ్యలో మీరు కానీ, వ్యక్తిగతంగా మీరు కానీ, మీ కుటుంబంలో వారు కానీ ఉద్యోగ ప్రయత్నం అంటూ చేస్తే ఏదో ఒక ఉద్యోగం అన్నది నూటికి నూరు పాళ్ళు రావడం జరుగుతూ ఉంటుంది. సో కుటుంబ ఆదాయం పెరుగుతుంది.
ఏదో ఒక శుభకార్యం కూడా జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే చాలా కాలంగా మీ కుటుంబానికి దూరంగా ఏ విదేశంలోనో ఎక్కడో ఉంటూ బాగా స్థితిమంతురాలైనటువంటి మీ కుటుంబ సభ్యులు, అంటే అది మీ కుమార్తె అవ్వచ్చు, కోడలు అవ్వచ్చు, చివరికి మీ భార్య అన్న అవ్వచ్చు, తిరిగి మళ్ళా మీ కుటుంబంలో కలుసుకొని మీ కుటుంబంలో ఉన్నటువంటి కష్ట సుఖాలు పంచుకొని మీతో మీ కష్టాలను కూడా పంచుకునే విధంగా ఈ గ్రహస్థితి మీకు చెప్తుంది. అంటే విడిపోయినటువంటి కుటుంబం తిరిగి కలుసుకుంటారు. అలాగే కుటుంబ సభ్యులు వివిధ వర్గాల్లో ఎక్కడెక్కడ ఉన్నవాళ్ళు ఒక చోట కలుసుకొని ఏదో ఒక సంబరమో, ఒక పూజా పునస్కారమో, ఒక పెళ్ళో, ఏదో ఫంక్షనో జరుపుకొని మళ్ళా కొన్ని రోజుల పాటు, అంటే ఇంచుమించుకు ఒక నెల రోజులు అటు ఇటుగా సంతోషంగా గడపడం జరుగుతూ ఉంటుంది. మళ్ళా తర్వాత ఎవరి ఉద్యోగానికి వాళ్ళు వెళ్ళడానికి ఇది రావడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా మీ జీవితంలో ఈ మార్చి రెండో తారీఖు నుంచి ఇరవై ఆరో మధ్యలో, అంటే సుమారు ఒక ముప్పై సంవత్సరాల తర్వాత ఇటువంటి యోగం అన్నది ఏర్పడడం జరిగింది. అంటే శుక్రుడు ఉచ్చులో ఉండగా అక్కడ మీనరాశిలో రాశ్యాధిపతి శని ప్రవేశించడం, ఈ రెండు కూడా ఈ రాశి వారికి ఒక అదృష్ట యోగాన్ని కొద్ది రోజుల పాటు ఇవ్వడం జరుగుతూ ఉంది. అది చాలా కాలంగా ఉన్నటువంటి సమస్యలు, మదర్తో విభేదాలు ఉన్నాయి పరిష్కారం అవుతాయి, బంధువులతో విరోధాలు సంస్కరించబడతాయి, స్త్రీలతో ఉన్నటువంటి విభేదాలు పోవడం జరుగుతుంది. మీరు ఒక సినిమా రంగంలో ఉన్న, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న, ఏ రంగంలో ఉన్నా సరే ఒకేసారి గుర్తింపు రావడం జరుగుతుంది. ఇంతకాలం ఏమైపోయారు, ఎక్కడున్నారు, మిమ్మల్ని పలకరించిన వాడు తర్వాత మళ్ళా ఒకేసారి మీ యొక్క ఆతిథ్యాన్ని స్వీకరించడం కానీ, మీతో పరిచయం పెంచుకోవడం కానీ, అంటే ఈ విధంగా ఒకేసారి మీరు వెలుగులోకి రావడం వల్ల మీ యొక్క స్థాయి అందరికీ తెలుస్తూ ఉంటుంది. మళ్ళీ గుర్తింపు కలిగి నెమ్మది నెమ్మదిగా మీ పాత స్థితికి చేరుకోవడం జరుగుతుంది. స్వస్తి. జీవితంలో అదృష్టవంతులు అవ్వాలంటే శుక్రుడు వారి జన్మజాతకంలో బలంగా ఉండాలి. శుక్రుడు బలవంతుడు అవ్వాలంటే జాతకుడు కొన్ని నియమాలు పాటించవలసి ఉంటుంది. అవి వీలైతే ప్రతిరోజు కూడా శుభ్రమైనటువంటి వస్త్రాలు ధరించవలసి ఉంటుంది. అంటే ఒకసారి ధరించినవి తిరిగి ధరించకుండా ఉతికి ఆరేసినటువంటి బట్టలు అవి ప్రతిరోజు ధరించడం వల్ల, అలాగే శుక్రవారం రోజు కంప్లీట్గా మీరు ఏదైనా అమ్మవారు ఆలయాన్ని దర్శించడం కానీ, ఇంట్లోనే అమ్మవారిని పూజించుకోవడం జరుగుతూ ఉంటుంది. శుక్రవారం సాయంకాలం రోజు అమ్మవారికి ఎరుపు రంగు పూలతో అలంకరించి నెయ్యి దీపం వెలిగించవలసి ఉంటుంది.
అంటే ఇప్పుడైతే చిన్న చిన్న గృహాలు కాబట్టి పర్వాలేదు. సాయంకాలం పూట దీపాలు వెలిగించే ముందు పెరటి తలుపులు, అంటే ప్రధాన సింహద్వారం కాకుండా బ్యాక్ డోర్, ఆ డోర్ని కంప్లీట్గా క్లోజ్ చేసి దీపాలన్నీ వెలిగించిన తర్వాత సాయంకాలం సూర్యాస్తమైన తర్వాత మరి అమ్మవారి దగ్గర నేతితో వెలిగించినటువంటి దీపాన్ని వెలిగించి మీకు వచ్చినటువంటి అమ్మవారి లక్ష్మీ అష్టోత్తరము, కనకధారా స్తోత్రము, శ్రీ సూక్తం చదివినా విన్నా పర్లేదు. అలాగే ఆరు సంఖ్య కలిగినటువంటి ఆరు రూపాయలు కానీ, అరవై రూపాయలు కానీ, ఆరు వందలు కానీ ఏదైనా ఒక అమ్మవారి దగ్గర ఒక జాడీ లాంటిది, అంటే ఉప్పు వేసుకునే జాడీ లాంటిది పెట్టి, తెలుపు రంగు అయితే మరీ మంచిది. అందులో ప్రతి శుక్రవారం కూడా ఈ ఆరు సంఖ్యతో కలిగినటువంటి ఇప్పుడు ఉన్నటువంటి ఒక మూడు పది రూపాయల కాయిన్లు అయ్యొచ్చు, ఒక మూడు రూపాయి కాయిన్లు, అలాగైనా ఆరు సంఖ్య అయితే నాణ్యాలు లెక్క ఇక్కడ ఆరు సంఖ్య వచ్చే విధంగా మీరు ప్రతి శుక్రవారం అమ్మవారి దగ్గర వేయడం వల్ల, అలాగే ఏదో ఒక శుక్రవారం యాలకులు, మంచి పుష్టిగా ఉన్నటువంటి ఆరోగ్యకరమైనటువంటి యాలకులు సుమారు ఒక నలభై ఒక్క నలభై ఒకటి యాలకులు తీసుకొని అవి శుభ్రంగా దండగా గుచ్చి అమ్మవారికి అలంకరించడం వల్ల అవి ఒక సంవత్సరం పాటు ఉన్న ఇబ్బంది లేదు. ఈ విధంగా అమ్మవారిని యాలకులతో అలంకరించడం, శుక్రవారం రోజు ఈ విధంగా విధి విధానంగా పూజ చేయడం వల్ల నెమ్మది నెమ్మదిగా మీకు వారం వారం మీ యొక్క ఆర్థిక స్థితి మెరుగవుతుంది. అలాగే కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా, వారి కంటి నుంచి కన్నీరు రాకుండా జాగ్రత్తగా కాపాడుకుంటే మంచిది. అలాగే స్త్రీలు కూడా సాధ్యమైనంత వరకు ప్రతిరోజు కూడా సాంప్రదాయమైనటువంటి దుస్తులు ధరిస్తూ శుచిగా శుభ్రంగా ఉండడం వల్ల ఆ గృహం లక్ష్మీ కళ తాండవిస్తూ ఉంటుంది. అలాగే వంటగది కూడా చాలా నీట్గా, అంటే మీ యొక్క వంటగదిని బట్టి మీ యొక్క ఆర్థిక స్థితి అన్నది చెప్తూ ఉంటుంది. అందువల్ల ఏంటంటే వంటగది కూడా ఎప్పుడూ లోటు రాకుండా శుభ్రంగా ఉంచుకోవడం వల్ల కంప్లీట్గా మీ గృహంలో అందరూ ఆరోగ్యంగాను, ఆనందంగాను, ఐశ్వర్యంగాను ఉండే అవకాశం ఉంది. స్వస్తి.